గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. కిందటి భాగంలో మనం 36వ శ్లోకం సాంఖ్యయోగం, శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో 36వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఆ తర్వాత మిగిలిన శ్లోకాలు కొన్నింటిని ఈ భాగంలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ సాంఖ్యయోగంలో ఏం జరిగిందనేది ఒకసారి చూస్తే, యుద్ధం చేయనని శోకిస్తున్నటువంటి అస్త్రసన్యాసం చేసి రథంలో కూర్చొని శోకిస్తున్నటువంటి అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు, ఇది నీకు పద్ధతి కాదు, ఇలా ఉండకూడదు, నీ నపుంసకత్వాన్ని వదిలేసి అధైర్యాన్ని వదిలిపెట్టేసి యుద్ధం చెయ్యి అని చెప్పాడు. చెప్తే అప్పుడు అర్జునుడు అన్నాడు శ్రీకృష్ణుడితోటి, ఈ భీష్మ ద్రోణాదులు నాకు పూజ్యులు, వాళ్ళని ఎదిరించి వాళ్ళపై బాణాలు ఎలా వేయను నేను యుద్ధంలోను, అలాంటి వాళ్ళని చంపి సంపదలు వాళ్ళ నెత్తురుతో తడిసిన సంపదల్ని భోగాల్ని అనుభవించడం కన్నా భిక్షాన్నం స్వీకరించుకున్నా మంచిదే. మనం వాళ్ళని జయించడమా వాళ్ళు మనం జయించడమా ఇవేం తెలియట్లేదు, నాకంతా ధర్మ సందేహంలో పడ్డాను, యుక్తాయుక్త విచక్షణ కోల్పోయాను నేను నీకు శిష్యుడిని, నేనేం చేస్తే బాగుంటుందో అది నాకు చెప్పమని నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, నిన్ను శరణాగతుని అవుతున్నాను అని చెప్పేసి చెప్పగా అప్పుడు శ్రీకృష్ణుడు ఈ అధ్యాయంలోని 11వ శ్లోకం నుంచి తన యొక్క భగవద్గీత ఉపదేశాన్ని అర్జునునికి మొదలుపెట్టాడు. అర్జున, నువ్వు ఎవరి గురించి అయితే ఏడవక్కర్లేదో వాళ్ళ గురించి ఏడుస్తున్నావు. జ్ఞానులైన వాళ్ళు ఇలాంటి వాళ్ళు మరణించిన వాళ్ళ గురించి కానీ బతికున్న వాళ్ళ గురించి కానీ ఏడవరు. అసలు ఈ వీళ్ళందరూ ఒకప్పుడు ఉన్నారు ఇప్పుడు లేరు అనేది, ఇప్పుడు ఉన్నారు ఒకప్పుడు లేరు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఉండరు అనుకునేది తప్పు. ఇంచేదంటే దేహాలు నశిస్తాయి కానీ ఆత్మలు నశించవు. ఈ ఆత్మలకి ఈ దేహంలో బాల్యం, యవ్వనం, వార్ధక్యం ఎలాగే వేరే శరీరాన్ని ధరించడం, మృత్యువు కూడా అలాంటిదే. దానివల్ల జీవాత్మకి ఎటువంటి మార్పు ఉండదు. అలాగే విషయేంద్రియాలు అంటే వేడి, చలి, వేడి, సుఖం, దుఃఖం ఇలాంటివన్నీ కూడాను శాశ్వతాలు కావు, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. వీటిని మనం సహించాలి. ఎవరైతే అలా సహించగలరో వాళ్ళు మాత్రమే మోక్షానికి అర్హులు అవుతారు. ఆత్మకి వినాశనం లేదు. అనిత్యమైనటువంటి ఈ దేహానికి కానీ ఈ శీతోష్ణ సుఖ దుఃఖాలు వంటి ద్వంద్వాలకి కానీ శాశ్వతం కాదు, అవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆత్మని ఎవరు నాశనం చేయలేరు, శరీరాలు మాత్రం నశిస్తాయి. ఆత్మ చంపుతున్నానో చంపబడుతున్నానో అనుకునేవాడు అమాయకుడే, వాడికి ఏమీ తెలియదు. ఆత్మ ఎప్పుడూ పుట్టడం ఉండదు, చనిపోవడం ఉండదు, దేహాలు మాత్రమే మారుతూ ఉంటుంది. అవన్నీ వికారమైన వికారాలన్నీ కూడాను ఈ శరీరాలకే ఉంటాయి కానీ ఆత్మకు ఎటువంటి వికారాలు ఉండవు.
ఆత్మ ఎటువంటిదంటే మనుష్యుడు జీర్ణమైనటువంటి అంటే చిరిగిపోయినటువంటి బట్టల్ని వదిలేసి కొత్త బట్టలు ఎలా అయితే ధరిస్తాడో ఆత్మ కూడా శిథిలమైపోయినటువంటి శరీరాల్ని అలాగే వదిలిపెట్టేసి కొత్త దేహాల్ని శరీరాల్ని పొందుతూ ఉంటుంది. ఈ ఆత్మని ఏ ఆయుధం ఛేదించలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి విసిరివేయలేదు లేదా ఎండింపలేదు. అందుకని చెప్పేసి ఇది నిత్యం, సర్వవ్యాపి, స్థిరం, అచలం, సనాతనం. ఇది జ్ఞానేంద్రియాలకు కానీ కర్మేంద్రియాలకు కానీ కనబడదు, మనసుకి చిక్కదు. ఇంత తెలిసి కూడా నువ్వు ఇంకా దుఃఖించడం చాలా తప్పు, అన్యాయం. ఇంకా నువ్వు ఆత్మ ఈ శరీరంతో పాటే పుడుతుంది, ఈ శరీరంతో పాటే చనిపోతుంది అని నువ్వు అనుకున్నా కూడా నువ్వు దుఃఖించడానికి వీల్లేదు. ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్కరికి మరణం తప్పదు, మరణించిన ప్రతి ఒక్కరికి మళ్ళీ వాళ్ళ యొక్క కర్మానుసారం పునర్జన్మ తప్పదు. ఈ తప్పించకూడనటువంటి విషయాన్ని గురించి నువ్వు దుఃఖించినందువల్ల ప్రయోజనం లేదు. ఈ ప్రాణులు ఎవరైతే ఉన్నారో ఈ దేహాలు వాళ్ళు బతుకున్నంతకాలమే మనకు కనబడతారు, అంతకుముందు కనబడరు, తర్వాత మనకు కనబడరు. ఒక్కొక్కళ్ళు ఈ ఆత్మని అద్భుతంగా వర్ణిస్తాడు, ఇంకొకడు అద్భుతంగా చూస్తాడు, ఇంకొకడు అలా వర్ణిస్తూ ఉంటే అద్భుతంగా వింటాడు. విన్నా కానీ చూసినా కానీ తెలిసినా కానీ దాని గురించి తెలుసుకోలేరు. కాబట్టి నువ్వు నీ స్వధర్మాన్ని బట్టి చూసినా కూడాను నువ్వు యుద్ధం కంటే నీకు మేలైన ధర్మం ఇంకొకటి లేదు. యుద్ధం అంటే తలుపులు తెరిచినటువంటి స్వర్గద్వారం లాంటిది. అటువంటి అదృష్టవంతమైనటువంటి క్షత్రియులకు మాత్రమే అటువంటి స్వర్గద్వారం వంటి యుద్ధం లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ యుద్ధాన్ని నువ్వు చేయాలి. అలా చేయకపోతే నువ్వు నీ కీర్తిని పోగొట్టుకుంటావు, చెయ్యని పాపాన్ని పొందుతావు. అంతేకాకుండా నీ అపకీర్తిని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. గొప్పవాడికి అపకీర్తికి మరణం కన్నా ఎక్కువే కదా, నువ్వు యుద్ధం నుంచి పారిపోయావని చెప్పేసి కర్ణాదులందరూ అనుకుంటూ ఉంటారు. నిన్ను ఇంతవరకు గొప్పగా చూసిన భావించిన వాళ్ళందరూ కూడాను నిన్ను చులకన చేస్తారు అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఏం చెప్పాడు అన్నది ఈ భాగంలో చూసుకుందాం. ఈ భాగంలో తర్వాత విషయాలు తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇప్పుడు 37వ శ్లోకం. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోజ్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః.
శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోజ్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. హతః ప్రాప్యసి స్వర్గం వా జిత్వా భోక్ష్యసే మహీం వా తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. ఇది పదవిభాగం. హతః అంటే ఒకవేళ చంపబడితే, అంటే యుద్ధంలో కనుక చనిపోతే, నిన్ను శత్రువులు సంహరిస్తే, ప్రాప్యసి పొందుతావు. ఏం పొందుతావు? స్వర్గం వా, స్వర్గమైనా పొందుతావు. ముందే చెప్పాడు కదా, యుద్ధం అంటే తెరిచినటువంటి తలుపులు తెరిచినటువంటి స్వర్గద్వారం వంటిదని చెప్పేసి దానిలో చనిపోయిన వాళ్ళు వీరస్వర్గం అలంకరించారు అంటారు. అంటే ఆ వీరులు స్వర్గానికి వెళ్ళారు అని చెప్పేసి. అలాగా నువ్వు స్వర్గానికైనా వెళతావు. జిత్వా ఒకవేళ జయిస్తే, భోజ్యసే భోక్ష్యసే అంటే భోగిస్తావు. ఏంటి? మహీం వా భూమినైనా అంటే రాజ్యాన్నైనా రాజ్యభోగాన్నైనా అనుభవిస్తావు. తస్మాత్ అందువల్ల, ఉత్తిష్ట ఏదైనా నీకు మంచిదే అని చెప్తున్నాడు అనమాట. అందువల్ల ఉత్తిష్ట లే లెమ్ము లే అర్జున కౌంతేయ అర్జున యుద్ధాయ యుద్ధం చేయడానికి కృత నిశ్చయ గట్టిగా నిశ్చయించుకో. అందుకని చెప్పేసి నువ్వు యుద్ధం చేయడానికి కృత నిశ్చయం నిశ్చయించుకుని లే కూర్చోకోలాగా పడి ఏడవకు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చూద్దాం. సమరమందున చచ్చిన స్వర్గప్రాప్తి లేక గెలిచిన రాజ్యభోగముండు, ఏది జరిగిన నీకిక అది మేలు, కానలెమ్ము అర్జున యుద్ధకాంక్షతోడా. పద్యం మళ్ళీ ఇంకోసారి. సమరమందున చచ్చిన స్వర్గప్రాప్తి లేక గెలిచిన రాజ్యపు భోగముండు, ఏది జరిగిన నీకిక అది మేలు, కానలెమ్ము అర్జున యుద్ధకాంక్షతోడా.
ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. అర్జున, నువ్వు ముందన్నావే యుద్ధంలో వాళ్ళు గెలుస్తారా మనం గెలుస్తారా, ఎవరు గెలుస్తారో తెలియట్లేదు, మనం గెలుస్తామా వాళ్ళు గెలుస్తామా తెలియట్లేదు అని అన్నావే, దానికి చెప్తున్నాను విను. యుద్ధంలో చంపబడితే, చచ్చిపోతే, ఒకవేళ నీ యుద్ధంలో శత్రువులు నిన్ను సంహరిస్తే నువ్వు స్వర్గాన్ని పొందుతావు. లేదు జయించేవా నీ రాజ్యాన్ని నువ్వు అనుభవిస్తావు. నీకు ఏది జరిగినా మంచిదే, అలా అయినా మంచిదే, ఇలా అయినా మంచిదే. కనుక యుద్ధం చేయడానికి నిశ్చయించుకొని లే అని చెప్పేసి చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 38వ శ్లోకంలో చూద్దాం. సమదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్యసి. శ్లోకం మళ్ళీ ఇంకోసారి. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్యసి. ఈ శ్లోకం యొక్క పద విభాగం. సుఖ దుఃఖే అంటే సుఖం కానీ దుఃఖం కానీ, సమే సమంగా, కృత్వా భావించి, ఇంకా ఏమిటంటే సమంగా భావించాలి, లాభాలాభో అంటే లాభం కానీ నష్టం కానీ, జయాజయో విజయాన్ని కానీ పరాజయాన్ని కానీ, సుఖదుఖాల్ని లాభాలాభాల్ని లాభ నష్టాల్ని విజయాన్ని పరాజయాన్ని కూడాను సమానంగా భావించే తతః అనంతరం యుద్ధాయ యుద్ధాన్ని చేయడానికి యుజ్యస్వ సంసిద్ధుడవు కమ్ము. ఏవం ఇలా చేస్తే పాపం పాపాన్ని నా అవాప్యసి పొందవు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సుఖ దుఃఖే అంటే సుఖాన్ని దుఃఖాన్ని సమే సమానంగా కృతవా భావించి, లాభాలాభో లాభాల్ని నష్టాల్ని, జయాజయో విజయాన్ని పరాజయాన్ని సమంగా భావించి, తతః అనంతరం యుద్ధాయ యుద్ధం చేయడానికి యుజ్యస్వ సంసిద్ధుడవు. ఇలా ఏవం ఇలా చేస్తే పాపం పాపాన్ని నా అవాప్యసి పొందవు అని చెప్పేసి చెప్పాడు.
ఏది జరిగినా నీకు మంచిదని ముందు చెప్పాడు కదా, దాన్నే ఇంకొంచెం మళ్ళీ గట్టిగా చెప్తున్నాడు అనమాట. సుఖం కలిగినా బాధపడకూడదు, దుఃఖం కలిగినా బాధపడకూడదు, లాభం వచ్చినా బాధపడకూడదు, నష్టం వచ్చినా బాధపడకూడదు, విజయం లభించినా బాధపడకూడదు, పరాజయం లభించినా బాధపడకూడదు అని నిర్ణయించుకుని అలా భావించి నువ్వు యుద్ధం చేయడానికి సంసిద్ధుడవు. అలా యుద్ధం చేసినట్టయితే నీకు ఎటువంటి పాపం రాదు. వాళ్ళని చంపితే పాపం మూట కట్టుకుంటానన్నాడు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా నువ్వు చేయి. నువ్వు సమానంగా చేసినట్టయితే నీకు ఎటువంటి పాపము నీకు అంటుకోదు అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. సుఖము కలిగిన మరియును దుఃఖమేని, జయము కలిగిన మరి అపజయమునైనా, లాభమైనను నష్టములైన సమమే అనుచు పోరుము పొందవు యఘమునేమి. పద్యం మళ్ళీ ఇంకోసారి. సుఖము కలిగిన మరియును దుఃఖమేని, జయము కలిగిన మరి అపజయమునైనా, లాభమైనను నష్టములైన సమమేయనుచు పోరుము పొందవు అఘమునేమి అని చెప్తున్నాడు. యుద్ధం క్షత్రియ ధర్మం అని నువ్వు చెప్పాను కదా, అలా భావించుకుని సుఖదుఖాల్ని, లాభ నష్టాల్ని, జయాపజయాల్ని సమానంగా భావించి, ఏది జరిగినా మంచిదే అని భావించి, ఏది జరిగినా నాకు ఒకటే అనుకుని యుద్ధం చేయడానికి సిద్ధంగా అలా యుద్ధం చేసినట్టయితే నీకు శత్రువుల్ని చంపుతున్నాను, మనుషుల్ని చంపుతున్నాను, బంధువుల్ని చంపుతున్నాను, వాళ్ళని చంపితే నాకు పాపం వస్తుంది అనుకుంటున్నావు కదా, అటువంటి పాపం ఏమీ నీకు రాదు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. తర్వాత శ్లోకం 39వ శ్లోకం. 39వ శ్లోకంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యాయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఈ శ్లోకం యొక్క పదవిభాగం. ఏషా తే అభిహిత, ఏషా తే విహిత అవుతుంది. సాంఖ్యే బుద్ధి యోగే బుద్ధిర్యోగే అవుతుంది. తు ఇమాం త్విమాం అవుతుంది. శృణు బుద్ధ్యా యుక్త యయా యుక్తో యయా అవుతుంది. పార్థ కర్మబంధం ప్రహాస్యసి, ఇది పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. ఏషా అంటే ఈ, తే నీకు, అభిహిత చెప్పబడింది. ఏం చెప్పాను ఇప్పటిదాకా నీకు? సాంఖ్యే అంటే సాంఖ్యయోగాన్ని చెప్పాను. అంటే సాంఖ్యయోగం అంటే ఏంటి? ఆత్మతత్వ విషయంలో, ఆత్మతత్వ విషయం గురించి చెప్పాను. దేహాలు ఆత్మలు, సుఖాలు ద్వంద్వాలు, వీటి గురించి చెప్పాను ఇప్పటివరకు నీకు అని చెప్పేసి చెప్తున్నాడు. బుద్ధి జ్ఞానం యోగే యోగ కర్మ విషయంలో తు కానీ ఇమాం ఈ చెప్పబోవు దానిని శృణు విను, బుద్ధియా జ్ఞానంతో యుక్త కూడుకున్నవాడవై, జ్ఞానంతో కూడగట్టుకుని నేను చెప్పేది ఇప్పుడు విను, చెప్పేది విను. యయా ఏ పార్థ అర్జున కర్మబంధం కర్మబంధాన్ని ప్రహాస్యసి త్యజిస్తావు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం యొక్క పదవిభాగం, పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని తెలుసుకుందాం. ఆత్మ నెరుకపరచునట్టి సాంఖ్యమనడు దాని నీకెరుక పరిచితినిక ఎట్టి బుద్ధియున్నను బంధము పోవునట్టి కర్మయోగము తెలిపెద కనుక వినుము. పద్యం ఇంకొకసారి. ఆత్మ నెరుకుపరచునట్టి సాంఖ్యమనడు దాని నీకెరుక పరిచితిని ఇక ఎట్టి బుద్ధియున్నను బంధము పోవునట్టి కర్మయోగము తెలిపెద కనుక వినుము. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. అర్జున, ఇప్పటిదాకా నీకు సాంఖ్యమైనటువంటి ఆత్మతత్వం అంటే పరమాత్మ యొక్క తత్వం కాబట్టి దీన్ని సాంఖ్యం అంటారు. అంటే సమ్యక్ జ్ఞానం కాబట్టి సాంఖ్యం అంటారు. నీకు ఇప్పటిదాకా ఉపదేశించాను. అంటే 11వ శ్లోకం నుంచి 31వ శ్లోకం దాకా ఈ సాంఖ్యయోగం గురించి నీకు చెప్పాను. ఇక కర్మయోగాన్ని చెప్తున్నాను విను. ఈ కర్మయోగం, ఈ నిష్కామ కర్మయోగం కనుక నువ్వు తెలుసుకున్నట్టయితే, ఈ నిష్కామ కర్మయోగం యొక్క జ్ఞానం కనుక నీకు లభించినట్టయితే నువ్వు కర్మబంధం నుండి విముక్తుడి అవుతావు అని చెప్పేసి చెప్పాడనమాట.
నీకు ఇప్పుడు దాకా సాంఖ్యమైనటువంటి ఆత్మతత్వాన్ని అంటే దేహాత్మ, దేహము, పరమాత్మ, జీవాత్మ వీటన్నిటి గురించి నీకు తెలియజేశాను. ఆ తత్వాలన్నీ నీకు చెప్పాను 39వ శ్లోకం దాకాను, ఈ పై శ్లోకం దాకాను, 38వ శ్లోకం దాకాను. కాబట్టి ఇప్పుడు ఈ నిష్కామ కర్మయోగాన్ని చెప్తాను నీకు. ఈ కర్మయోగం కనుక నువ్వు తెలుసుకున్నట్టయితే, దీని యొక్క జ్ఞానం కనుక నువ్వు అర్థం చేసుకోగలిగినట్టయితే నీకు కర్మబంధం అనేది ఉండదు. నువ్వు చేసినటువంటి పనులకి తాలూకు బంధం ఏమీ ఉండదు, అన్నింటి నుంచి నువ్వు విముక్తుడు అవుతావు అని చెప్తాడు. ఈ కర్మయోగం ఎందుకు చెప్తున్నాడు? నేనేదో చేస్తే పాపం వస్తుందేమో అనుకుంటున్నాడు కదా, అటువంటిది ఏమీ రాదు అనేది మళ్ళీ ఇంకా బాగా గట్టిగా చెప్పడానికి ఈ కర్మయోగం గురించి ఆయనకి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు తర్వాత శ్లోకం 40వ శ్లోకం. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. ఇహ అంటే ఈ నిష్కామ కర్మయోగంతో, ఇహ అంటే ఈ నిష్కామ కర్మయోగంతో అభిక్రమనాశ ఆరంభింపబడిన కర్మలు నిష్ఫలపోవడం అంటే ఫలించకపోవడం అనేది నా అస్తి లేదు. అంటే ఈ నిష్కామ కర్మయోగం నువ్వు అనుసరించినట్టయితే నువ్వు మొదలుపెట్టినటువంటి పనులు విఫలమవడం అంటూ ఉండదు అని చెప్తున్నాడు అనమాట. ప్రత్యవాయ దోషం కూడా న విద్యతే లేదు, నీకు ఎటువంటి దోషం కూడా అంటుకోదు. స్వల్పం అపి అంటే కొంచెమైనా, అస్య ఈ యొక్క ధర్మస్య నిష్కామ కర్మయోగం నువ్వు కొంచెం చేసినా కూడా త్రాయతే రక్షిస్తుంది. దేని నుంచి? మహతః గొప్పదైన, భయాత్ భయం నుంచి అని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పుడు నేను చెప్పే ఈ నిష్కామ కర్మయోగం ఏదైతే ఉందో ఇది నువ్వు కనుక పాటించినట్టయితే, దీన్ని అనుసరించినట్టయితే, దీన్ని ఆచరించినట్టయితే నువ్వు మొదలుపెట్టినటువంటి ఏ పని కూడాను నిష్ఫలమవడం అంటూ ఉండదు. ఎందుకంటే దాని ఫలితమే నీకు అక్కర్లేదు. అటువంటప్పుడు అది నిష్ఫలం అవడం అంటూ ఉండదు. అలాగే అది చేసినందువల్ల నీకు ఎటువంటి దోషం కూడా అంటుకోదు, దానివల్ల దోషం కూడా లేదు నీకు. ఈ నిష్కామ కర్మయోగాన్ని ఎంత కొంచెం నువ్వు ఆచరించినా కూడా, ఈ నిష్కామ కర్మయోగం నువ్వు ఎంత కొంచెం ఆచరించినా కూడా అది నీకు కలిగేటువంటి గొప్ప గొప్ప భయాల నుంచి నిన్ను రక్షిస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట.
ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. కర్మయోగమాచరణను కలుగు కర్మమెన్నడును నిష్ఫలము కాదు. కర్మయోగమాచరణను కలుగు కర్మమెన్నడును నిష్ఫలము కాదు. ఇది ఎంత కొంచెమైనను చేసినా, ఇది ఎంత కొంచెమైనను చేసిన, ఎంత గొప్పవైనా సంసార భయములు తొలగిపోవు, అణగిపోవు. పద్యం మళ్ళీ ఇంకోసారి చేద్దాం. కర్మయోగమాచరణను కలుగు కర్మమెన్నడును నిష్ఫలము కాదు. ఇది ఎంత కొంచెమైనను చేసిన, ఎంత గొప్పవైన సంసార భయములు అణగిపోవు అని చెప్తున్నాడు. ఈ మోక్ష మార్గం అంటారు. ఈ కర్మ నిష్కామ కర్మయోగాన్ని మోక్ష మార్గం అంటారు. నిష్కామ కర్మయోగం అంటే ఏమిటి అంటే, నువ్వు ఏ పని చేసినా కూడా అది భగవదర్పణం చేస్తూ ఫలితాన్ని భగవంతుడికి వదిలిపెట్టేయడమే. ఈ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అలాగే ఏం చేసినా కానీ భగవంతుడి పేరు మీద సర్వం పరమేశ్వరార్పణమస్తు అని చెప్పేసి నువ్వు చేసే ప్రతి పని కూడాను ఆ భగవంతుడికి అర్పించేస్తూ నువ్వు చేసే ప్రతి పని కూడా కర్మయోగమే. ఫలితాన్ని నువ్వు ఆశించట్లేదన్నమాట. ఆ ఫలితం అంతా కూడా నువ్వేం చేస్తున్నావు? భగవంతుడికి అర్పించేస్తున్నావు. కాబట్టి ఇంకా నీకు ఫలితం గురించి బాధ లేదు. అంచేత నీకు ఆ ప్రయత్నం ఎటువంటిదైనా కూడా నీకు విఫలవడం అంటూ ఉండదు. భగవంతుడే చూసుకుంటాడు. ఇది ఈశ్వరుని ఉద్దేశించి చేస్తున్నావు. అందువల్ల ఈ త్రిగుణాల వల్ల కలిగే పాపం ఏదైతే ఉంటుందో అది నీకు కలగదు. త్రిగుణాలు అంటే తెలుసు కదా, సత్వము, రజస్సు, తమో గుణము. ఈ మూడు గుణాల వల్ల కలిగేటువంటి ఎటువంటి పాపము కూడాను నీకు అంటుకోదు. ఈ నిష్కామ కర్మయోగం నువ్వు ఎంత కొంచెం ఆచరించినా కూడా నిన్ను జనన మరణ రూపకమైనటువంటి ఈ సంసారం అనేటువంటి మహాభయాన్ని నుంచి నిన్ను రక్షిస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ భాగంలో ఈ శ్లోకం వరకు తెలుసుకున్నాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు అని భావం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.